నేను మీ ముందుకు వచ్చేసాను. నా పేరైతే కిరణ్. అండ్ ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు తెలుగులో రియాలిటీ షో రన్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఆ రియాలిటీ షో పేరు Bigg Boss season 2. Bigg Boss season 1 మనమైతే చూసాం. అందులో జూనియర్ ntr గారు ఎంత బాగా హోస్ట్ చేశారు. And at the same time junior NTR గారు చేసిన ఫస్ట్ సీజన్ అయిపోయిన తర్వాత సెకండ్ సీజన్ ఏదైతే స్టార్ట్ అయిందో అది nani గారు అయితే హోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ చాలామంది స్టార్టింగ్ నుంచి కంపారిజన్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పటికి దగ్గర అరౌండ్ 15-20 డేస్ వరకు అయిపోతుంది. And at the same time ఏంటంటే చాలా వరకు nani గారికి and at the same time junior NTR గారికి కంపారిజన్స్ చేసుకుంటూ చూసుకుంటూ వచ్చారు. సో రైట్ now అయితే nani గారు చాలా బాగా హోస్ట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. And at the same time మనం ఇంట్లో చూసుకున్నట్లయితే, అంటే బిగ్ బాస్ హౌస్లో చూసుకున్నట్లయితే మనకి 16 మెంబర్స్ కంటెండర్స్ అయితే వెళ్ళడం జరిగింది. And at the same time మనకి వీక్లీ 1 పర్సన్ ఎలిమినేట్ అవుతూ వస్తున్నారు. అది కూడా మనం చూస్తూ వస్తున్నాం. ఇప్పటి వరకు మనకి సంజన గారు ఎలిమినేట్ అయ్యారు. And at the same time Sanjana గారు ఎలిమినేట్ అయిన తర్వాత నెక్స్ట్ వీక్ ఒక 1 or 2 days గ్యాప్లో మనకి నందిని గారు ఇన్ అవ్వడం జరిగింది హౌస్లోకి. And at the same time second week వచ్చి మనకి నూతన్ నాయుడు గారు ఎలిమినేట్ అయ్యారు. అండ్ థర్డ్ వీక్ అంటే నిన్న మనకి సాటర్డే సండేస్ చూసుకున్నట్లయితే కనుక గణేష్ ఉన్నాడు నామినేషన్స్లో. And at the same time Geetha Madhuri and Tejaswi and ఇంకా కిరీటి దామరాజు. సో అంటే కొంచెం చాలా వరకు స్ట్రాంగ్ కంటెండర్స్ ఉండగా కూడా గణేష్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలిమినేట్ అయిపోతాడు అని అందరూ అనుకున్నారు. బట్ చూసుకుంటే నిన్న ఏం జరిగింది, కిరీటి దామరాజు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. సో కిరీటి చేసిన మిస్టేక్ ఏంటి, ఒకప్పుడు టాస్క్లో కౌశల్ గురించి సమ్ లెమన్ అది స్క్వీజ్ చేయడం కళ్ళల్లో, సో అవన్నీ కూడా చూసిన ఆడియన్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కొంచెం వాళ్ళు ఏంటంటే నెగటివ్ ఇంప్రెషన్ అనేది పడిపోయింది కిరీటి మీద. And at the same time ఏంటంటే మనకి చూపించిన వరకు, సో ఫస్ట్లో కూడా నూతన్ నాయుడు గారి దగ్గర మాట్లాడుతూ and at the same time మళ్ళీ హౌస్ వాళ్ళ దగ్గరకు వచ్చి నూతన్ నాయుడు గారి గురించి బ్యాడ్గా మాట్లాడడం అది కూడా మనం చూసాం. సో అదేంటంటే మనకి నారదుడు, సో ఓకే ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ, గోపి గోడ మీద పిల్లి, సో లైక్ మనకేంటంటే ఒక పర్సెప్షన్ అయితే మనకి కిరీటి గారి మీద ఉండిపోయింది. సో అందుకోసమనే మ్యాక్సిమం గణేష్ వెళ్ళిపోతారు. ఎందుకంటే Ganesh common man, so common మ్యాన్కి అంత ఫ్యాన్ బేస్ అనేది ఉండదు. సో సెలబ్రిటీస్ అంటే కొంచెం తెలిసిన వాళ్ళు, కొంచెం నోన్ ఫేసెస్ కాబట్టి, ఇవి అన్నోన్ ఫేసెస్ కాబట్టి వీళ్ళకి అంత ఫ్యాన్ బేస్ ఉండదు. And at the same time వీళ్ళు అంతమంది సెలబ్రిటీస్లో వాళ్ళు నిలదొక్కుకోవాలంటే కొంచెం టెన్షన్ ఉంటూ ఉంటుంది. సో గణేష్లో ఆ టెన్షన్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎలిమినేషన్ చేయడానికి నామినేట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇదే చూపించారు. సో ఏంటంటే తనకి చాలా టెన్షన్గా ఉంది, తను ఇంకా డెవలప్ అవ్వాలి, so and so like that. So all of a sudden అందరినీ నెట్టుకుంటూ అందరి అంచనాలు తారుమారు చేస్తూ కామన్ మ్యాన్ కూడా నిలబడగలడు, కామన్ మ్యాన్ కూడా సెలబ్రిటీల కంటూ తక్కువేమీ కాదు అని నిరూపించుకుంటూ గణేష్ అయితే థర్డ్ వీక్ నామినేషన్స్ వరుసగా 3 వీక్స్ నామినేట్ అయ్యాడు. థర్డ్ వీక్ కూడా నామినేట్ అయ్యి మళ్ళీ సేవ్ అయ్యాడు. And at the same time చూసుకున్నట్లయితే మనకి నిన్న nani గారు ఒక టాస్క్ కూడా ఇవ్వడం జరిగింది. లైక్ ఏంటంటే ఎస్ are no, contestant ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇటువైపు స్క్రీన్ వైపు తిరుగుంటారు. And at the same time వెనకాతలు ఉన్న వాళ్ళు వీళ్ళకి ఇచ్చినవి ఏంటి అవన్నీ చెప్తూ ఉంటారు. సో వాళ్ళకి కరెక్ట్ టైటిల్ యాప్ట్ అవునా కాదా, సో అలా అవన్నీ చెప్తూ ఉంటారు. సో చాలా వరకు ఏంటంటే ఇవి అందరూ కూడా ఏంటంటే చాలా స్పోర్టివ్గానే తీసుకున్నారు. బట్ అందులో nani గారు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చారు. ఫస్ట్ మూవీ నేమ్స్ కాకుండా తర్వాత స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. థర్డ్ కార్డ్ ఓపెన్ చేస్తున్నాను లైక్ that ఆయన చెప్పి ఓపెన్ చేశారు చూసారా. అంటే ఇప్పుడు మనకి బయట ఆడియన్స్లో ఎలాంటి పర్సెప్షన్ ఉంది ఆ ప్రతి ఒక్క ఇంటి సభ్యుడి మీద అనేది మనకి ఆయన అలా చెప్పారు. బట్ వాళ్ళకి ఏ విధంగా అర్థమైందో హౌస్లో ఉన్న వాళ్ళకి మనకి తెలియదు, కానీ వాళ్ళు చాలా పాజిటివ్గానే తీసుకున్నారు. తేజస్విని ఉన్నారు. సో తేజస్వి గురించి ఏంటంటే లైక్ మీరు చాలా వరకు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, కొంచెం కోపం తగ్గించుకొని కొంచెం అందరినీ కలుపుకుంటూ మాట్లాడుకోవడం నేర్చుకోవాలి. సో లైక్ that చాలా మందికి అలా నెగటివ్ కామెంట్స్ కూడా వచ్చినాయి. బట్ ఏంటంటే అందరూ పాజిటివ్గానే తీసుకున్నారు. And at the same time అది కూడా మంచిదే. సో మనం చూసుకున్నట్లయితే నిన్న గణేష్ గారు ఎలిమినేట్ అవుతారు అనుకున్నాం, కానీ గణేష్ కన్నా ముందే మనకి కిరీటి ఎలిమినేట్ అవ్వడం, తర్వాత కిరీటి మీద ఉన్న పర్సెప్షన్స్, బ్యాడ్ నెగటివ్ వైబ్స్ ఏవైతే ఉన్నాయో కిరీటి మీద ప్రతి ఒక్కరికి హౌస్లో కావచ్చు, లేకపోతే హౌస్ బయట మనలాంటి ఆడియన్స్, జనరల్ ఆడియన్స్ కావచ్చు, సో అవన్నీ కూడా చాలా వరకు పారద్రోరాలి లేకపోతే తీసివేయాలి అని చెప్పేసి nani గారు అయితే మనకి ఒక బోన్ పెట్టి లైక్ కోర్టులో సెటప్ పెడతారు కదా, సో బోన్ అవన్నీ, సో ఆ బోన్లో ఎక్కించి ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చుకున్నారు కిరీటి గారు. సో చాలా వరకు కౌశల్ కూడా 99% 999% పాజిటివ్గానే మాట్లాడాడు కిరీటి గురించి. And at the same time మిగిలిన వాళ్ళు ప్రతి ఒక్క హౌస్ మేట్ కూడా చూసుకోవచ్చు. And at the same time Babu Gogineni గారు కూడా కిరీటి గురించి పాజిటివ్గానే చెప్పారు. వన్స్ ఆ టాస్క్ యజమానులు సేవకులు టాస్క్లో కూడా ఏంటంటే నేను అలా బిహేవ్ చేయలేనండి అని చెప్పేసి చెప్పుకుంటూ, సో అవన్నీ కూడా తను ఇన్నర్ ఫీలింగ్స్ అన్నీ కూడా హౌస్లో ఉండే మెంబర్స్కి తెలుస్తుంది. కానీ బట్ లైక్ ఎలా చూసుకున్నట్లయితే మనకి 1 hour లేదా హాఫ్ అన్ అవర్ స్లాట్లో మనం చూసినప్పుడు ఓ 5 minutes 10 minutes ప్రతి ఒక్క సభ్యుడికి ఇస్తారు. సో ఆ కంటెస్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా 5 to 10 minutes కేటాయించడం వల్ల ఏం జరుగుతుంది, మనకి అది ఒక పాజిటివ్ అవ్వచ్చు లేదా నెగిటివ్ అవ్వచ్చు. కొంతమంది మీద పాజిటివ్ పడచ్చు, కొంతమంది మీద నెగిటివ్ పడచ్చు. లైక్ ఇప్పుడు తేజస్వి ఉంది, తేజస్వి చాలా వరకు ఫాస్ట్గా లేకపోతే ఆర్ అదర్వైజ్ నాకేమీ పట్టదు నేను చిల్ అన్న టైప్లో మనకి తేజస్వి కనిపిస్తుంటుంది. But all of a sudden ఒక్కొక్కసారి తనలో మంచి యాంగిల్ లేదా పాజిటివ్ యాంగిల్ కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి. కిరీటిని చూసుకున్నట్లయితే మనకి కిరీటి గురించి నెగటివ్ చాలా వరకు మనకి పోర్ట్రే అయింది. సో పాజిటివ్ అనేది ఆ ఇంట్లో సభ్యులు చూసారు. సో వాళ్ళందరూ 1 by 1 reveal చేస్తూ మేము ఇలా చూసాం, అండ్ తనీష్ వచ్చి నాకు ఇలా జర్కిన్ ఇచ్చాడు లేదా కోట్ ఇచ్చాడు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. సో బాగుంది అంటే సరే ఉంచేసుకో, నీ కోపం తగ్గిద్ది అని చెప్పేసి. And at the same time last and ఫైనల్గా కిరీటి వెళ్ళిపోయే ముందు బిగ్ బాంబ్ ఉందిగా, సో ఆ బిగ్ బాంబ్ nani గారు ఇవ్వడంతో అది ఏంటంటే బాక్సింగ్ గ్లౌజ్లు వేసుకుని ఉండాలి 24 hours 24/7 కూడా. సో ఏంటంటే అది Geetha Madhuri గారికి ఇవ్వడం జరిగింది. So Geetha Madhuri except washroom use చేసుకున్నప్పుడు ఆర్ అదర్వైజ్ ఏదైనా టాస్క్లో ఇన్వాల్వ్ అయినప్పుడు తప్ప మిగిలిన అన్ని టైమ్స్లో అంత టైంలో కూడా కంపల్సరీగా సో కాల్డ్ ఈ బాక్సింగ్ గ్లౌజులు వేసుకునే ఉండాలి. And at the same time మనకి Geetha Madhuri కూడా అడగడం జరిగింది, నేను పడుకునేటప్పుడైనా తీయచ్చా అని చెప్పేసి. సో పడుకునేటప్పుడు కూడా తీయకూడదని చెప్పి nani క్లారిటీ ఇవ్వడం జరిగింది. And at the same time ఇలా చూసుకున్నప్పుడు మనకి తనీష్ ఒక కామెంట్ కూడా పాస్ చేశాడు, లైక్ ఎలా అంటే మీరు ఇంకా మేకప్ వేసుకోలేరు అని చెప్పేసి. సో ఇక్కడితో మనకి ఆ ఎపిసోడ్ అనేది ఎండ్ అవ్వడం జరిగింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం Filmibeat Telugu ఫాలో అవుతూ ఉండండి.